అవును.
యేసు కూడా నేను మనుషుల పాపాల కోసమే చచ్చిపోతున్నాను అని కూడా ఆయన బయలుపరచలేదు.
ఆ!
కాబట్టి ఇక్కడ మనుషుల పాపం కానీ యేసుకు కానీ ఏ విధమైన సంబంధం లేదండి. ఈ కథ నేను చేయలేను సార్ అని చెప్పి వెళ్ళిపోయాడు ఆయన.
ఓకే.
ఇంకొకటి లూకా సువార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది చదవండి ఒకసారి.
లూకా లూకా పద్నాలుగా?
ఆ.
మీలో ఎవరికైనా ఒక గో గోపురము కట్టింపగోరిన యెడల దానిని కొనసాగించుటకు కావాల్సినది తన యొద్ద ఉన్నదో లేదో అని కూర్చుండి ఆ తగులబడి మొదట ఎక్క లెక్క చూసుకొనుడా? చూసుకొని యెడల అతడు దాన్ని పునాది వేసి ఒకవేళ దాన్ని కొనసాగింప లేకపోయిన ఎందున చూసు వారందరూ ఈ మనుషుడు కట్ట మొదలు పెట్టెను గాని కొనసాగింపలేకపోయానని అతనిని చూసి ఎగతాళి చేయసాగుదురు. మరియు ఏ రాజైనను మరి యొక్క రాజుతో యుద్ధము చేయబోయినప్పుడు తన మీదికి ఇతరుల ఇరవై వేల మందితో వచ్చువానిని పదివేల మందితో ఎదిరింప శక్తి తనకు కలదో లేదో అని కూర్చుండి మొదట మొదట ఆలోచింప ఆలోచింపడా? శక్తి లేని ఎడల అతనికి ఇంకా దూరముగా ఉన్నప్పుడే రాయభారము పంపి.
ఆ, మీరు ఏం చదువుతున్నారు సార్? లూకా పద్నాలుగో అధ్యాయం సార్,
ఆ లూకా పద్నాలుగు
ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది సార్.
ఆ ఇరవై ఇరవై ఐదా? ఓకే
ఆ, ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది.
ఓకే ఓకే. బహు జన సమూహములు ఆయనతో కూడా వెళ్ళినప్పుడు ఆయన వారి వారి తట్టు తిరిగి, ఎవడైనను నా యొద్దకు వచ్చి తన తండ్రిని, తల్లిని, భార్యను, పిల్లలను, అన్నదమ్ములను, అక్కచెల్లెళ్ళను, తన ప్రాణమును సహా ద్వేషింపకుంటే వాడు నా శిష్యుడు కానేరడు.
ఆ, ఇప్పుడు ఇదేంటండి, ఇప్పుడు ఇది ఏ విధంగా నేను కథలో పెట్టాలి?
ఉమ్.
మరి ఈ అన్నకి తమ్ముడు లేకుండా, అక్కకి చెల్లి లేకుండా, భార్యకి భర్త లేకుండా, తండ్రికి కొడుకు లేకుండా ఈ విధంగా చెడిపోతారు కదా.
ఉమ్.
ఈ విధమైనటువంటి వాక్యాలు నేను ఏ విధంగా చేర్చాలి అని చెప్పి ఆయన నన్ను అంటున్నాడు. నాకు అసలు మైండ్ బ్లాక్ అయిపోయింది. కొన్ని వచనాలు నేను చదవలేదండి.
మీరు మీరేమన్నా సమాధానం చెప్పారా మరి వాళ్ళకి?
నే- నాకు చెప్తాను, నేను మళ్ళీ ఆయన ఫోన్ చేస్తా అన్నాడు.
ఉమ్.
ఇప్పుడు లూకా సువార్త మూడు ప- ఇరవై మూడో అధ్యాయం రెండు నుంచి పదిహేను చదవండి.
ఆ ఇప్పుడు ఇవన్నీ మనకు అర్థమవుతున్నాయి. వాళ్ళు అనే అంటే మీరు ఇచ్చే రెఫరెన్స్ లో అనేది ఏంటి అని అంటే యేసుక్రీస్తు యొక్క దైవత్వాన్ని శంకి శంకించే మాట వాళ్ళు చదివించారు అనేది నాకు అర్థమైంది.
ఆ ఇప్పుడు ఆ ఇప్పుడు లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం చూడండి సార్, రెండు నుంచి పదిహేను చదవండి. అక్కడ నేరం ఏముందో ఒకసారి మనకు అర్థం అవుద్ది.
లూకా సువార్త
ఇరవై మూడో అధ్యాయం
ఇరవై మూడు పదమూడు
రెండు నుంచి పదిహేను చదవండి ఒకసారి.
రెండు రెండు నుంచి పదిహేను.
ఆ
ఇతడు మా జనమును ఆ తిరగబాటును ప్రేరేపించుచు కైసరుకు పనియవద్దనియు తానే క్రీస్తు క్రీస్తును ఒక రాజుననియు చెప్పగా మేము వింటిమని ఆయన మీద నేరము మోపసాగిరి.
ఉమ్,
పిలాతు, నీవు యూదుల రాజువా అని ఆయన అడగగా ఆయన నీవు అన్నట్టే అని అతనితో చెప్పెను. పిలాతు ప్రధాన యాజకులతోనూ జన సమూహముతోనూ, ఈ మనుషుని యందు నాకు ఏ నేరమును కనబడలేదు. అయితే వారు ఇతడు గలిలయ దేశము మొదలుకొని ఇతరుల ఇతరుల వరకు యూదయ దేశమంతటా ఉపదేశించుచు ప్రజలను రేపుచున్నాడని మరింత పట్టుదలగా చెప్పిరి. పిలాతు ఈ మాట విని ఈ మనుషుడు గలిలయుడా అని అడిగి ఆయన హేరోదు అధికారం క్రింద ఉన్న ప్రదేశపు వాడని తెలుసుకొని హేరోదు నుద్దకు ఆయనను పంపెను. హేరోదు ఆ దినములలో యెరూషలేములో ఉండెను. హేరోదు యేసును చూసి మిక్కిలి సంతోషించెను. ఆయనను గూర్చి చాలా సంగతులు విన్నందున ఆయన ఏ ఏదైనాను ఒక సూచక క్రియ చేయగా చూడని నిశ్చయించి బహుకాలము నుండి ఆయనను చూడగోరెను. ఆయనను చూసి చూసినప్పుడు చాలా ప్రశ్నలు వేసినను ఆయన అతనికి ఉత్తరం ఇయ్యలేదు, ఉత్తరం ఏమీ ఇయ్యలేదు. ప్రధాన యాజకులను శాస్త్రులను నిలబడి ఆయన మీద తీక్షణముగా నేరం మోపిరి. హేరోదు తన సైనికులతో కలిసి ఆయనను తృణీకరించి అపహాసించి ఆయనకు ప్రశస్తమైన వస్త్రము తొలగించి పిలాతు నొద్దకు మరలా పంపెను. ఇదేనా?
ఉమ్. ఇక్కడ మనుషుల పాపాలు అనేది ఇక్కడ పట్టుకున్నాక ఎక్కడ కూడా లేవు కదా, ఇది కూడా మరి ఇక్కడ లేవు.
లేవు లేవు అవును.
ఇప్పుడు ఎలా మనం మనుషుల పాపాల కోసం యేసువారు చనిపోయారు అనేది కూడా మనం ఒకసారి కూడా అదే ఒకసారి ఆలోచిస్తున్నాను నేను కూడా. లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయం సార్, ఒక్కసారి చదవండి.
ఓకే, లూకా పద్దెనిమిది
ఆ, ఒక్క నిమిషం ఆ వచనం చెప్తాను ఆగండి. ఆ, పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు దాకా చదవండి.
పద్దెనిమిది నుండి ఇరవై ఐదు దాకానా?
ఆ,
ఒక అధికారి ఆయనను చూ చూచి, సద్బోధకుడా, నిత్య జీవమునకు వారసుడగుటకు నేనేమి చేయవలని ఆయన అడిగాను.
ఆ,
అందుకు యేసు, నేను సత్పురుషుడనని ఎలా చెప్పుచున్నావు? దేవుడొక్కడే తప్ప మరి ఎవడును సత్పురుషుడు కాడు. వ్యభిచరింపవద్దు, నరహత్య చేయవద్దు, దొంగిలించవద్దు, అబద్ధ సాక్ష్యం పలకవద్దు, నీ తల్లిదండ్రులను సన్మానించుము, ఆజ్ఞను ఎరుగు ఎరుగుదువు కదా అని అతనితో చెప్పెను. అందుకు అతడు, బాల్యం నుండి వీటన్నిటిని అనుసరించుతూనే ఉన్నాను నేను. యేసు
ఉమ్, ఉమ్,
విని, నీకింకా ఒకటి కొదవగా ఉన్నది, నీకు కలిగినవన్నీ అమ్మి బీదలకిమ్ము, అప్పుడు పరలోకమందు నీకు ధనము కలుగును, నీవు వచ్చి నన్ను వెంబడింపుమని అతనితో చెప్పెను.
ఉమ్, ఉమ్,
అతడు మిక్కిలి ధనవంతుడు గనుక ఈ మాటలు విని మిక్కిలి వ్యసనపడగా
ఉమ్,
యేసు అతనిని చూసి, ఆస్తి గలవాడు దేవుని రాజ్యంలో ప్రవేశించుట ఎంతో దుర్లభము.
ఉమ్,
ఉమ్,
ఇప్పుడు మనం ఇక్కడ ఏ ఏ- ఏమి విశ్లేషణ చేసుకోవాలంటే, నేను సత్పురుషుడని ఎలా చెప్పుచున్నావు, దేవుడు ఒక్కడే గాని మరి ఎవడును సత్పురుషుడు కాదు.
ఉమ్, కాదు.
అంటే ఇక్కడైనా దేవుడు కాదనేది ఆయనే చెప్తున్నాడు.
ఉమ్,
ఇంకొకటి, ధనవంతుడు అనేవాడు అసలు పరలోకం చేయాలి అనేది ఆయన కరాఖండిగా చెప్పేశాడు అతను.
అవును.
ఇప్పుడు ధనం అంటే కోటి రూపాయలు ఉంటేనే ధనమా, వంద రూపాయలు ఉంటేనే ధనమా అనేది ఒకసారి నాకు చెప్పండి.
ఎంత ఉన్నా నీ దగ్గర ఎంత ఉన్నదో అంత ధనమే.
రైట్.
ఉమ్.
ఇప్పుడు ఈ ప్రపంచంలో వంద రూపాయలు లేనివాడు ఎవడన్నా ఉన్నాడా?
ఉన్నాడు అంటే అందరి దగ్గర ఉంటాయి డబ్బులు.
లేడు కదా. వంద రూపాయలు ఎవడి కాడి దగ్గరే, నువ్వు అడుక్కునే వాడి దగ్గర కూడా వంద రూపాయలు ఉన్నాయి.
ఉం- ఉంటాయి ఉంటాయి అవును.
ఇప్పుడు ఈ ధనవంతుడు అంతా మరి బాప్టిజం తీసుకుని పరలోకం పోతారనేది డౌట్.
ఆ అంటే ఇక్కడ అక్షరార్థకంగా అనేది ఒకటి మనము మిస్ అయిపోతున్నాము.
ఆ
అక్షరార్థకరంగా తీసుకోవాల్సింది కాదు, ఆధ్యాత్మికంగా మనము తీసుకోవాల్సిన అవసరం అది.
ఇప్పుడు ఆ కాదండి, ఆహా, ఆధ్యాత్మికంగానే అక్షరాన్ని ఆత్మ ఆధ్యాత్మికంగానే మోపబడింది, రాయబడింది.
ఉమ్.
ఇక్కడ అక్షరం అనేది ఆధ్యాత్మికంగా రాయబడింది అంతే. ఇది మనం ఖచ్చితంగా తీసుకోవాల్సిందే సార్. ఇప్పుడు ఆ, లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము రెండు నుంచి పది పదిహేను చూడండి.
ఉమ్. ఉమ్.
అక్కడ యేసు మీద ఏ నేరం మోపుతారు చూడండి.
ఆ, అయితే నాకు అది అర్థమవుతుంది సార్. నాకు ఏంటిదనంటే, అంటే యేసుక్రీస్తును దేవుడు కాదు అని చెప్పి రాయబడిన లేఖనాలన్నీ మీకెవరో తీసుకొచ్చిండ్రు అని అంటున్నారు కదా.
ఆ, అదే ఇక్కడ ఏం నేరం అంటే దేవుడు అవునా కాదనేది అవుట్ ఆఫ్ క్వశ్చన్ అండి.
ఉమ్,
ఇక్కడ ఏంటి అనేది యేసు వారు నిజంగా మన మన పాపాల కోసం చనిపోయారు. ఇప్పుడు మీరు బాప్టిజం తీసుకున్నా, నేను బాప్టిజం తీసుకున్నా, మనం బాప్టిజం ఇచ్చినా గానీ ఒకటే చెప్తాం మనం, మనుషుల పాపాల కోసం మన కోసం యేసు వారు అక్కడ సిలువ మీద మరణించారు. కాబట్టి మీరందరూ కూడా మాలాగా బాప్టిజం తీసుకోండి, యేసుని నమ్ముకోండి, మీకు పరలోకం అని మనం బాప్టిజం ఇస్తాం, ఇది తీసుకుంటాం, అంతేనా?
ఉమ్, అవును,
ఇదే కదా సత్యం.
అంతే అంతే.
కాబట్టి అది ఇది ఇక్కడ లేదు కదా అని అంటున్నాడు ఆయన.
ఆహా, ఉమ్,
ఇక్కడ మనుషుల పాపం అనేది ఉండాలి. ఇప్పుడు నేను ఇన్ని వచనాలు చూపించాను కదా, యేసువారు మనుషుల పాపాల కోసమే సిలువ మీద మరణించాడు అనేది పిలాతు చెప్పినట్టు నాకు ఒకసారి చెప్పండి.
అవును అవును. ఉమ్,
ఇంకొకటి, ఆ విచారణలో యేసు కూడా నేను మనుషుల పాపం కోసం చచ్చిపోవడానికే పుట్టాను, కాబట్టి ఇప్పుడు నేను సిలువ మీద మనుషుల పాపాల కోసం సిలువ ఎక్కుతున్నాను అని చెప్పినట్టు కూడా ఒక వచనం చెప్పండి.
ఉమ్,
అయితే ఇక్కడ ఈయన భయపడడం కూడా మనం చెప్పగలం. నా దేవా, నా దేవా, నా చే నా చెయ్యి ఎలా విడిచితివి విడిచితివి, వీలైతే ఈ గిన్నె నా నుండి తప్పింపుము.
అవును అవును.
ఆయన ప్రాణ భయంతో ఏడుస్తాడండి.
ఉమ్,
ఆయన కన్నీరు రక్తం వల్ల కారుద్ది.
ఉమ్,
ఆ ఇప్పుడు ఆయన పారిపోవడానికే ఎక్కువ ప్రయత్నం చేశాడు తప్ప శిలువ మీద మరణించడానికి ప్రయత్నం చేసింది ఏమీ లేదు.
హ్మ్. అవును.
ఈయన్ని బలవంతంగా తీసుకెళ్లి శిలువ మీద కూర్చోబెట్టారు తప్ప ఈయనకై ఈయన ధైర్యంగా వెళ్ళి సిలువెక్కింది లేదు.
హ్మ్.
ఇప్పుడు ఇంకొక విషయం చెప్పాలంటే, అసలు నీ కొడుకు విషయం నీకే తెలుసుద్ది, నాకు తెలియదు కదా.
అవును.
అక్కడ తల్లిదండ్రులు కూడా పిచ్చుడని పట్టుకోపోతారు. అక్కడ ఒక వచనం ఉంటది, వారి ఇంటి వారే అతను పిచ్చివారని పట్టుకొని పోయేరి అంట అని వచనం ఉంటది.
హ్మ్.
ఇంకొకటి యూదులు, యూదులు అంటే వాళ్ళ వంశస్థులు, యేసు కూడా యూదుడే కదా, యూదా వంశమే కదా.
హ్మ్. అవును. అవును.
యూదులే అతను చంపమన్నారు బలవంతంగా. ఎందుకు? యెహోవా చెప్తాడు, నాకు ముందు గాని నా తర్వాత గాని ఏ దేవుడు లేడు, రాడు అంటాడు తప్ప నా తర్వాత యేసు అనేవాడిని ఒకటి నేను పుట్టిస్తున్నాను కానీ వాడిని దేవుడిగా నమ్ము అని గాని యెహోవా చెప్పలా.
అవును.
అది యూదులు పాటిస్తారు.
అవును. అంటే ఇప్పుడు యెహోవా అనే మాటలు రైటే ఉన్నాయి గాని యేసుక్రీస్తుకు ఇవి సూటబుల్ అవుతలేదని అనుకోవచ్చా మనం?
ఏమండి?
యెహోవా దేవునికే అన్ని చెందుతాయి కానీ యేసుక్రీస్తుకు మాత్రము ఇవన్నీ వర్తించవు. యేసుక్రీస్తు చేసిన పని కాదు, యెహోవానే దేవుడు అని మనం నమ్మచ్చా మరి వీటిని? అంటే
ఏ యేసు నేను ఒకటి విషయం చెప్తా వినండి.
ఆ!
యేసులో రెండు పార్శ్యాలు ఉన్నాయి. ఒకటి మంచితనం ఉంది, రెండు కన్నింగ్తనం, ఒక యుగోతనం, ఇవి ఉన్నాయి.
హ్మ్.
కన్నింగ్ కన్నింగ్ ఉంది, మంచితనం రెండు ఉంటాయి.
ఓకే.
యెహోవాలో మాత్రం దుర్మార్గం ఎక్కువ ఉంటది,
ఆహాహా! ఓకే.
చాలా దుర్మార్గం. ఏ మనిషి ఏ పశువు చేయలేనటువంటి పనులు యెహోవా చేశాడు.
హ్మ్. ఆహాహాహా!
పశువు కూడా చేయలేని పనులు యెహోవా చేశాడు.
ఆ! ఆ!
ఆ
ఇప్పుడు మీరు దేన్ని ఆరాధించ అంటే యెహోవా దేవుడినా, యేసుక్రీస్తునా, ఇంకేదైనా ఉన్నదా? మీరు అనుకునే భావన ఎట్లా ఉన్నదనేది?
నేను చదివిన తర్వాత కొన్ని ఆలోచిస్తున్నాను సార్.
ఆహాహాహా! ఓకే.
ఆ
అంటే మీకు ఇప్పటి వరకు అర్థమైంది. మీరు ఇప్పుడు క్రీస్తుని అంగీకరించారా, అంగీకరించలేదా అనేది కాదు గానీ, దేవుని గురించి మీకు తెలుసుకున్న తర్వాత.
నేను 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 చాలా మందికి బాప్టిజం ఇచ్చిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే, ఇన్నాళ్ళు మనం జనాన్ని మోసం చేశాము అనేది నాకు ఇతను వచ్చి నాకు ఆ ఆ కథ చెప్పి ఈ వచనాలన్నీ చూపించిన తర్వాత నేను నిజంగా ఎంతమందిని మోసం చేశాను, నేను కూడా మోసపోయాను అనేది నాకు అర్థమైంది.
హ్మ్. ఆ! ఆ! ఆహాహాహా! ఓకే.
ఇప్పుడు లేదు మీరు మోసపోలేదు అని మీరు నిరూపించగలిగితే కొన్ని వచనాలు నాకు చూపించండి. ఫస్ట్ యెహోవా దేవుడు అని నిరూపించండి.
ఆ! ఓకే.
సెకండ్, యేసు మనుషుల పాపాల కోసం చనిపోయాడు, మనుషుల పాపాల కోసం ఆయన చనిపోయాడు.
హ్మ్.
ఆయన పేట బాప్తిజం తీసుకున్నటువంటి మనుషులు ఇప్పుడు చనిపోయిన వాళ్ళు చాలా మంది పరలోకం చేరారు అని ఆధారాలతో నాకు నిరూపించండి. ఎంతమంది పరలోకం వెళ్ళారు యేసుని నమ్మి?
Okay.
అసలు ఒకడు మన కోసం చేస్తే మనం పరలోకం వెళ్ళడం అనేది.
సార్ పాస్టర్ గారు ఒక్క నిమిషం అండి.
ఆ,
గుణపాల్ రాజు గారు వచ్చే కాల్లోకి. గుణపాల్ రాజు గారు ఏమైనా అడుగుతారా అండి?
Hello
hello.
hello
sir Gopi గారు, ఆ, అయితే సార్
ఆ, చెప్పండి చెప్పండి.
ఇప్పుడు నాకు మీరు నిరూపించగలరా అంటున్నాను నేను.
అంటే ఇప్పుడు నిరూపించాలనంటే నిరూపించిన మనము కొన్ని నమ్మలేని మనస్తత్వాలు ఉంటాయి కదా సార్.
ఆ, నమ్మటం వేరు. ఇప్పుడు ఒక ఒక ఆవిడని అమ్మ అన్నాం అనుకోండి, అది మంచిది.
ఇప్పుడు ఎలా చూపించినా
ఒక ఆవిడని వస్తే గాలి ముండ అన్నాం అంటే చెడ్డది.
అవును,
అమ్మ అంటాం మంచిది, వస్తే గాలి ముండ అంటాం చెడ్డది.
చెడ్డది చెడ్డది.
ఈ రెండిట్లో మనకు అర్థమైంది కదా.
అవును సార్.
ఆ, మరి ఇం- ఇందులో నమ్మేది ఉంది, నమ్మంది ఏముంది?
ఉమ్,
ఇప్పుడు ఓ పని చేయండి,
చెప్పండి.
ఆ హబక్కూకు ఒకటో అధ్యాయము ఒకటి నుంచి ఐదు చూడండి, అక్కడ ఏం చెప్తున్నాడు?
ఉమ్, ఉమ్. ఆ, అంటే ఇప్పుడు మీరు డౌట్ క్లియర్ చేసుకుంటున్నారా లేకపోతే నన్ను ప్రశ్నిస్తున్నారా?
ఇజ్రాయేలు కాదు సార్, ఇప్పుడు మనం వాస్తవంగా వెలుగులోకి ఒక మంచి మంచిని తీసుకురావాలి.
ఉమ్,
ప్ర- ఇప్పుడు హబక్కూకు ఒకటో అధ్యాయము ఒకటి నుంచి ఐదు, ఆడ మేము నాశనం అవుతున్నాం, మమ్మల్ని దోచుకుంటున్నారు, మా ఆడవాళ్ళను చెరుపుతున్నారు, నేను ఎంత చెప్పినాను మా మాట యెహోవా వినిపించుకోవట్లేదు అంటాడు.
అవునవును అవును. ఉమ్,
ఇప్పుడు యెహోవా ఇజ్రాయెల్ నుంచి, ఐగుప్తు నుంచి ఇజ్రాయెల్ని తీసుకొచ్చిన తర్వాత వాళ్ళని పెట్టే బాధలు పడలేక వాళ్ళు చెప్పే మాటలు.
అవును. ఉమ్,
ఆ ఇప్పుడు హబక్కూకు ఒకటో అధ్యాయం పద్నాలుగు నుంచి పదిహేను చదవండి ఒకసారి.
ఉమ్, చదవండి చదవండి.
ఏలిక లేని పా పా పురుగులతోనూ చేపలతోనూ నీవు నన్ను సమానంగా చేసితివి, వాడు మమ్మల్ని వలవేసి పట్టుకొని మమ్మల్ని ఆహారంగా చేసుకుంటున్నాడు, మమ్మల్ని బలి చేస్తున్నాడు అని చెప్పి ఏడుస్తారు వాళ్ళు.
ఉమ్, ఓకే.
ఆ తర్వాత హబక్కూకు ఒకటో అధ్యాయము ఆ ఒకటి నుంచి ఐదు చూసుకుంటే
ఉమ్,
యెహోవా వాక్యం ఏం చెప్తారు? మనుషులనేమి పశువులనేమి భూమి మీద మనుషులు లేకుండా మొత్తం నాశనం చేస్తా, మొత్తం ఊడ్చేస్తారంటాడు. ఆకాశ పక్షులనేమి సముద్ర జీవాలను నాశనం చేస్తా అంటాడు.
ఉమ్,
భూమి మీద మనుషులు కూడా లేకుండా చేస్తా అంటాడు.
ఓకే. అవును.
ఆ మరి ఇది నాశనం చేసేవాడు దేవుడు ఎట్ట అవుతాడండి?
ఉమ్,
ఇప్పుడు ఇక్కడ దేవుడి లక్షణాలు ఉన్నాయంటారా? నాశనం అనేది ఎలా? ఇప్పుడు నాశనం చేస్తా అంటున్నాడు, ఇది ఏ విధంగా అర్థం చేసుకోవాలి చెప్పండి?
అవును. అంతేనా? నాశనం చేస్తానంటే ఇప్పుడు మేము అనుకునే భాష అంటే మేము చెప్పుకునేటివి వేరే ఉంటాయి. మీరు క్రైస్తవులు.
ఇప్పుడు కాదు సార్, ఒకడు ఒకడు అమ్మ అంటాడు, అమ్మ అంటే మంచి అర్థమే.
అవును
నీ అమ్మ అన్నా కూడా దాంట్లో మంచి అర్థం తీసుకోవాలా?
అవును. అంటే ఎక్కడ ఎట్లా ఉండాలనుకునేది దాన్ని మనం తీసుకునే దాన్ని బట్టి ఉంటది.
ఆ ఇప్పుడు ఈ నాశనం చేస్తున్నారు కదా, దీని నాశనాలలో కూడా మంచి తీసుకుంటారా మీరు?
ఆ?
ఉమ్.
ఇప్పుడు యెహెజ్కేలు ఇరవై మూడో అధ్యాయము ఒకటి నుంచి ఇరవై ఒకటి చూడండి. యెహోవా చెప్తే, యెహోవాకు ఓ తల్లికి పుట్టిన ఇద్దరు స్త్రీలు కలరు, వారు ఐగుప్తు దేశం జాగ్రత్త చేసిరి, యవ్వన కాలం అంతే జారత్వం చేస్తూ వచ్చిరి. అక్కడ వారి చనుమొనలు, వారి యవ్వన కాలపు చనుమొనలు పురుషులు నలిపిరి అంటూ అహోల ఓయలి గురించి చెప్తాడు.
ఉమ్.
స్త్రీలు ఓహో యెహో పెళ్లి చేసుకోగా వారిద్దరు యెహోవాని కాదని పరపురుషులతో బాగా వ్యభిచారం చేశారని చెప్పి ఆ ఆయన బాధపడతాడు.
అవును.
మరి ఇది ఆయన భార్యనైనా ఆయన రక్షించుకోలేకపోయినటువంటి ఒక దేవుడు మరి మనుషుల్ని ఎలా రక్షిస్తాడని మనం అనుకుంటామండి?
ఉమ్.
ఉం?
అవును. అవునవును.
మరి ఇది మీరు గ- దీంట్లో మరి ఏం తీసుకుంటారు చెప్పండి?
ఈ అది అంటే మా మేము నమ్మింది మాకు నమ్మకం ఉన్నది.
నమ్మండి. దొంగ దొంగతనం చేసేవాడిని కూడా మా ఇంట్లో దొంగతనం చేసేవాడిని నమ్ముతాం, మా ఇంటిని రక్షించే పోలీసుని నమ్మమంటే ఇది ఎంతవరకు న్యాయం?
అవును.
నీ ఇంటికి కాపలా ఉండే పోలీసు మంచోడా? నీ ఇంట్లోకి వచ్చి దొంగతనం చేసేవాడు మంచోడా? ఈ రెండింటిలో తేడా చెప్పండి నాకు.
ఉమ్.
ఆ?
అయితే ఇప్పుడు దీన్ని మనం ప్ర- అంటే ఒక క్లారిటీ కోసం మీరు అడిగినట్టు అనిపించట్లేదు నాకు. అంటే దీన్ని మీరు క్లారిటీ చేయండి అని అన్నట్లు అనిపించట్లేదు.
అవును, క్లారిటీ చేయండి. ఇప్పుడు అదే క్లారిటీ కోసం అడుగుతున్నానండి. మీకు కూడా క్లారిటీ రావాలి కదా. మీ క్లారిటీ ఉంటేనే మీరు ఇంకొకరు చెప్తారు.
అవును. అంటే మాకు ఆల్రెడీ క్లారిటీ ఉంది, మాకున్న క్లారిటీ మాకుంది.
ఆ? ఆ, ఏం క్లారిటీ చెప్పండి ఇప్పుడు మీరు ఏ విధంగా యేసు దేవుడు అంటారు, ఏ విధంగా యెహోవాని దేవుడు అంటారు, ఏ విధంగా యేసు మనుషుల పాపాల కోసం చచ్చిపోయారు అంటారు చెప్పండి.
మేము అంటే మేము మాకు ఇంత ఇప్పుడు మీరు చూపించిన లేఖనాలు ఉన్నాయి కదా, మేము చూపించే లేఖనాలు కూడా ఉన్నాయి కదా.
చెప్పండి అంటున్నాను నేను.
ఆ, ఓకే. అట్లా అంటే అట్లా బా అట్లా అడిగితే బాగుంటది.
ఆ చెప్పండి తమ్ముడు.
ఉమ్.
సారున్నారా గోపి గారు? ఆ చెప్పండి చెప్పండి.
ఒక్క నిమిషం.
అమ్మ వచ్చారా? ఆ, చూసి సరే నేను హలో, నేను ఒక్క హాఫ్ అన్ అవర్లో ఫోన్ చేస్తాను ఆగండి.
ఆ, ఆ. ఓకే, చేయండి.
ఆ, మీరు కొంచెం లైన్లో ఉండండి, ఒక హాఫ్ అన్ అవర్లో ఫోన్ చేస్తాను.
Right right.
ఆ.
ప్రతి సంవత్సరం ఏడు వారాలు దొరుకుతారు.